ప్రధానంగా ఆర్థిక నష్టాలు రాకుండా చూసుకోవాలి. శాస్త్రం ఏం చెబుతుంది? మార్గక్లేశమరిష్టం. మార్గక్లేశం, మన ప్రయాణాల్లో కష్టాలు వస్తాయి. అరిష్టం, ఇబ్బందులు ఎదురవుతాయి. అష్టమగతే నష్టం ధనైః కష్టతాం, కష్టతాం ధనైః నష్టం. మనం ఎంతో శ్రమ చేసి డబ్బుని సముపార్జన చేస్తే ఆ ధనాన్ని నిలబెట్టుకోవడానికి చాలా కష్టమవుతుంది. ఎందుకని? అష్టమ స్థానం అనేది. అయితే ఇక్కడ ఇంకొక సూక్ష్మం, ధర్మ సూక్ష్మం, గోచార ధర్మ సూక్ష్మం తెలియజేస్తా. ఏంటంటే కష్టం ఫలం సంవిదధత్యనల్పం. అయితే ఈ కష్టఫలాలన్నీ కూడా ప్రత్యేకంగా తక్కువే, అనల్పం, అల్పం, అనల్పం, ఇవి ఈ విధంగా ఉంటాయి. గ్రహేశ్వరాస్తే శుభగోచరస్థాః నీచారి మౌఢ్యం సముపాశ్రితాశ్చేత్ తే నిష్ఫలాః కింతు అశుభాంక సంస్థాః. ఇప్పుడు అశుభంలో ఉన్నాడు ఆయన, అశుభ స్థానంలో ఉన్నాడు. అయితే మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎలాగంటే నీచారి మౌఢ్యం సముపాశ్రితాశ్చేత్, నీచ అరిమౌఢ్యం, ఏ గ్రహమైనా గోచారంలో నీచులో కానీ, అరి అంటే శత్రుక్షేత్రంలో కానీ, మౌఢ్యం అంటే అస్తంగత్వంలో కానీ ఒకవేళ ఉంటే ఏం జరుగుతుంది అంటే చెడు ఫలాలు పెరగడానికి అనల్పం, అల్పం కాకుండా ఎక్కువ అవడానికి అవకాశం ఉంది. మానసిక క్లేశాలు పెరుగుతూ ఉంటాయి. ఎందుకని? బృహస్పతి గారికి శుక్రాచార్యుడి యొక్క స్థానము శత్రుక్షేత్రం కూడా అవుతోంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. శత్రుక్షేత్రగతే గురుహు, ఈ విషయాన్ని మనకి పంచాంగంలో రాస్తారు. శత్రుక్షేత్రగతే, మిత్రక్షేత్రగతే, ఉచ్చక్షేత్రగతే, ఇలా రాసినప్పుడు స్వక్షేత్రగతే. ఇప్పుడు మీనంలో ఉన్నప్పుడు స్వక్షేత్రగతే బృహస్పతి, మిత్రక్షేత్రగతే మేషే బృహస్పతి. ఇవన్నీ సూచనలు. ఎంత జాగ్రత్తలు పెద్దలు మహర్షులు మనకి జాగ్రత్తలు చెప్పారు. ఏదో భయపడిపోయి జరిగితే ఇది అవుతుందని కాదు. ఎందుకంటే ఇది హిందువులకి భారతీయులకి ధర్మాన్ని వేదాన్ని రక్షించడం కోసమే వచ్చినటువంటి వేదాంగ జ్యోతిషం కాబట్టి వీటిల్లో ఉన్న విషయాలని నిజాలని తెలుసుకుంటూ భయపడకుండా సత్యం ధర్మం వాటిని దృష్టిలో పెట్టుకొని ముందుకెళితే ఈ అష్టమ స్థానగతుడైనటువంటి బృహస్పతి యొక్క దుర్దోష దుష్పీడల నుండి త్వరగా.